నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఒకరే, కానీ పెత్తనం మాత్రం ఎనిమిది మంది చేతుల్లో ఉంటుంది. వినడానికి కాస్త వింతగా ఉన్నా అక్కడ అలాగే నడుస్తుంది. కూటమి ప్రభుత్వ పాలన కాస్త కుటుంబ పాలనగా మారిపోతుందంటూ ఆ పార్టీ నాయకులే చెవులు కొరుక్కుంటున్నారు. పార్టీలు ఏవైనా, ప్రజాప్రతినిధులు ఎవరైనా పెత్తనం మాత్రం తమదే నడవాలంటూ వ్యవహరిస్తున్న ఆ కుటుంబ సభ్యుల తీరు ఇప్పుడు వివాదాస్పదమవుతుంది.
ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరులో అరాచకీయం. రెండు వేల నాలుగు వరకు టీడీపీకి కంచుకోటగా ఉన్న రైల్వే కోడూరు రెండు వేల నాలుగులో ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో అప్పటి నుంచి కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ ఎన్నిక. శ్రీధర్ గెలుపుకు కృషి చేసిన ముక్క రూపానందరెడ్డి. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో రెండు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఒకటి రైల్వే కోడూరు. రెండు వేల నాలుగు వరకు ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. రెండు వేల నాలుగులో ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో అప్పటి నుంచి కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి అరవ శ్రీధర్ ఎమ్మెల్యేగా గెలిచారు. సర్పంచ్గా పనిచేస్తున్న అరవ శ్రీధర్ను ముక్క రూపానందరెడ్డి తన లాబయింగ్తో జనసేన టికెట్ ఇప్పించి ఎన్నికల్లో ఆయన గెలుపుకు కృషి చేశారు. అధికారికంగా అరవ శ్రీధర్ ఎన్నిక, అనధికారికంగా మరో ఏడుగురి పెత్తనం. ముక్క రూపానందరెడ్డి కుటుంబం చేతుల్లోనే రాజ్యం. ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు. Annamayya urban development authority chairman గా రూపానందరెడ్డి. రూపానందరెడ్డి కుటుంబ తీరుపై నేతల విమర్శలు. అయితే ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ మనం గెలిపించిన వాడే కదా, అతనిదేముందిలే అనుకున్నారో ఏమో. పేరుకు అరవ శ్రీధర్ ఎమ్మెల్యే అయినప్పటికీ పెత్తనం మొత్తం ముక్క రూపానందరెడ్డి కుటుంబం చేతుల్లోనే ఉంది. అది కూడా హద్దులు దాటి అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసే స్థాయికి చేరిందంటే అక్కడ ఎమ్మెల్యేకున్న ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డికి తాజాగా Chandrababu Naidu Annamayya urban development authority chairman post ఇచ్చారు. సరే, కూటమి పార్టీలో పార్టీ ఇన్ఛార్జిగా చైర్మన్ గా ఉన్నాడు కాబట్టి రూపానందరెడ్డి అధికారం చెలాయిస్తే పర్వాలేదులే అని సరిపెట్టుకోవచ్చు. కానీ ఆయన కుటుంబ సభ్యులు మొత్తం నియోజకవర్గం మీద పడిపోవడంతో మిగిలిన నాయకులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఎన్నికల ముందు రాజకీయాల్లో చురుగ్గా ఉన్న రూపానందరెడ్డి కొడుకు అధికారం రావడంతో రాజకీయ వ్యవహారాల్లోకి మొత్తం కుటుంబం, నియోజకవర్గ పరిపాలనలో తలదూరుస్తున్న ఎనిమిది మంది ముక్క రూపానందరెడ్డి కుటుంబం, ఆయన బామ్మర్దులదే రాజ్యం. ఎన్నికల ముందు నుంచి కూడా రూపానందరెడ్డితో పాటు తన కొడుకు సాయి వికాస్ రెడ్డి రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. పార్టీ గెలుపు కోసం పనిచేశారు. అయితే ఎన్నికలు అయిపోగానే అధికారంలోకి రావడంతో ఏకంగా వారి కుటుంబ సభ్యులు మొత్తం రాజకీయ వ్యవహారాలతో పాటు నియోజకవర్గ పరిపాలనలో తలదూరుస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ముక్క రూపానందారెడ్డితో పాటు ఆయన భార్య వరలక్ష్మి, కొడుకు విశాల్ రెడ్డి, మరో కొడుకు సాయి వికాస్ రెడ్డితో పాటు ఆయన బామ్మర్దులు మల్లికార్జున్ రెడ్డి, విశ్వనాథరెడ్డి, మహేందర్ రెడ్డి కూడా అధికారిక వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నారు.
డిపార్ట్మెంట్ల వారీగా అధికారాలు పంచుకొని మరీ పెత్తనం, రికార్డుల పరిశీలన, అధికారులకు ఆదేశాలు. నియోజకవర్గంలో పనులు జరగాలన్నా బిల్లులు చేయాలన్నా అనుమతి ఉండాల్సిందే. ఉత్సవ విగ్రహంలా శ్రీధర్ మిగిలిపోయారంటూ విమర్శ. ఒకరు ఎమ్మెల్యేగా గెలిస్తే వారి కుటుంబ సభ్యులను ఆ నియోజకవర్గంలో మండలాల వారీగా ఇన్ఛార్జీలుగా పెట్టడం గతంలో మనం చూసాం. కానీ వీరి కుటుంబం మాత్రం మండలాల వారీగా కాకుండా డిపార్ట్మెంట్ల వారీగా అధికారాలు పంచుకొని మరీ పెత్తనం చేస్తున్నారు. రివ్యూ మీటింగ్లో పాల్గొంటూ అధికారిక కార్యక్రమాల్లో పెద్దగా వ్యవహరిస్తూ పెత్తనం చేయడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. రికార్డులు పరిశీలించడంతో పాటు అధికారులకు ఆదేశాలు కూడా ఇస్తున్నారట. పంచాయతీల్లో ఏ చిన్న పనులు కావాలన్నా వారి కుటుంబ సభ్యులను అడగాల్సిన పరిస్థితి అక్కడ నెలకొంది. జనసేన ఎమ్మెల్యేగా ఉన్న అరవ శ్రీధర్ అక్కడ కేవలం ఉత్సవ విగ్రహంలాగా మిగిలిపోయారు అన్న టాక్ నడుస్తోంది. చివరికి ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్లు కూడా తమ వద్దనే పెట్టుకుని పనులకు ప్రతిపాదనలు పంపుతున్నారట. అరవ శ్రీధర్ గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ నేతల కృషి, కూటమి పాలన కాస్త కుటుంబ పాలనగా మారిపోయిందన్న విమర్శ. కుటుంబ పెత్తనాన్ని చూసి పార్టీకి దూరంగా మిగిలిన నాయకులు, వారికి సంఖ్యంగా ఉన్న నాయకులకే పనులు చేస్తున్నట్లు ఆరోపణలు. అనుకున్నదొకటైతే జరిగింది మరొకటి అన్నట్లు కుమిలిపోతున్న నేతలు. కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున బరిలో దిగిన అరవ శ్రీధర్ గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ నేతలు కలిసి పనిచేశారు. ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి కూటమి పాలన కాస్త కుటుంబ పాలనగా మారిపోయిందని పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్నారట. రూపానందరెడ్డి కుటుంబ పెత్తనాన్ని చూసి మిగిలిన నాయకులందరూ పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారట. పైగా పనుల కోసం వెళ్తే రూపానందరెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు ఆయనతో సంఖ్యంగా ఉన్న నాయకులకే ఇప్పుడు కూడా పనులు చేసి పెడుతున్నట్టు సమాచారం. దీంతో అనుకున్నదొకటైతే జరిగింది మరొకటి అన్నట్టు కూటమి నేతలు తమలో తాము కుమిలిపోతున్నారట. ఎనిమిది మంది ఎమ్మెల్యేల పాలన నుంచి తమకు విముక్తి కల్పించాలంటూ అధికారులు కూడా ఉన్నతాధికారులను వేడుకుంటున్నట్టు సమాచారం. మొత్తం మీద డబ్బున్న వాడిదే ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టిన వాడిదే రాజకీయమని నిరూపిస్తున్నారు ముక్కా రూపానందరెడ్డి కుటుంబం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో డైనమిక్ గా ఉంటే వారి ఎమ్మెల్యేలు మాత్రం డమ్మీలుగా మిగిలిపోయారంటూ జనం చర్చించుకుంటున్నారు.